నేను టమాటా రసం చేసే కొత్తలో అయితే ఈ టమాటా రసం ప్రాసెస్ చాలా ఎక్కువలా అనిపించేది. టమాటాలు ఉడికించడం, అవి చల్లారి దాకా ఉండడం, అది కాకుండా టమాటా రసం చేసినప్పుడు ఊరెన్ని గిన్నెలు చేసేసి దాన్ని నేను టమాటాలు ఉడికించడానికి, టమాటా రసం మరిగించడానికి, తర్వాత పోపు పెట్టడానికి అన్నీ అనేసి బోల్డన్ని గిన్నెలు అయిపోయేది. కానీ ఇలా ఒకసారి మసాలా చేసి అయితే ట్రై చేశానండి, టమాటా రసం చాలా బాగా వచ్చింది. ఆ మసాలాతో చేసి టమాటా రసం రెసిపీ ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఈ టమాటా రసం అయితే గిన్నెలు ఎక్కువ అవ్వు, తర్వాత ప్రాసెస్ కూడా ఎక్కువ లేదు. ఓ మిక్సీ జారా, తర్వాత ఒక బాండీ ఉంటే సరిపోతుంది. ముందుగా మిక్సీ జార్లో జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు, పచ్చి శనగపప్పు వేసుకున్న తర్వాత వెల్లుల్లి కూడా వేసేసుకొని కొన్ని మిరియాలు వేసుకొని లైట్ బరకున్నట్టు మిక్సీ పట్టేసుకున్న తర్వాత దాంట్లోనే టమాటాలు వేసుకొని టేస్టీ తగ్గ రాళ్ళుప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా చింతపండు వేసేసుకున్న తర్వాత దాన్ని కూడా లైట్ బరకున్నట్టు మిక్సీ పట్టి పక్కన ఉంచుకొని స్టవ్ మీద బాండి పెట్టి నూనె వేసుకో, పోపు దినుసులతో పాటు ఇంగువ, పచ్చిమిరపకాయలు వేసుకో. వేగిన తర్వాత మిక్సీ పట్టుకున్న టమాటా మసాలాలు వేసేసి మూత పెట్టి చిన్న మంట మీద నూనె పైకి తేలే వరకు ఉడికించుకున్న తర్వాత మీకు ఎంతైతే టమాటా రసం క్వాంటిటీ కావాలో అన్ని నీళ్ళు పోసుకొని మరిగిన తర్వాత కొద్దిగా బెల్లము, కొద్దిగా కొత్తిమీర వేసేసి దించేసుకోవడమే. వేడి వేడిగా ఇది అన్నంలోకి కాదండి, ఇడ్లీ దోశకు కూడా బాగుంటుంది, ట్రై చేయండి. ఈ రసం రెసిపీ అయితే ప్రాసెస్ తక్కువే, కానీ రసం రెడీ అవ్వడానికి కొద్దిగా లేట్ అవుతుంది. ఎందుకంటే ఆయిల్ పైకి తేలాలి కదా, మళ్ళీ చెప్పలేదంటారు.